నమస్తే, welcome to Nirbhayam News nine. నేను మీ విజయ్. కేంద్ర బడ్జెట్ చెవిలో గుమ్మడికాయ పెడితే రాష్ట్ర బడ్జెట్ చేతిలో పనసకాయ పెట్టింది. రాష్ట్ర బడ్జెట్ గురించి మాట్లాడుకునే ముందు కొద్ది గొప్ప కేంద్ర బడ్జెట్ కంటే రాష్ట్ర బడ్జెట్ కొంచెం మెరుగ్గానే ఉందని చెప్పుకోవచ్చు గ్రామీణ ప్రాంత ప్రజలకి. అంటే కేంద్ర బడ్జెట్ గురించి ఇక్కడ మాట్లాడుకుంటే మరీ దివాళా తీసినటువంటి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి పథకాలు ఏదైతే ఉన్నాయో ఆ పథకాలు అన్నీ కూడా బ్యాంకర్స్కి ముడిపడి ఉన్న పథకాలు. అంటే నూటికి ఎనభై ఐదు శాతం మంది ఏ దేనికైతే అర్హులు కారో అవే పథకాలు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పథకాలన్నీ బ్యాంకర్స్ లింక్ బ్యాంకర్స్ ఒప్పుకుంటే ఇచ్చేటువంటి పథకాలు అవి. ఎంత దౌర్భాగ్య పరిస్థితిలో ఉందంటే సింపుల్గా ఒకటి చెప్పుకుందాం. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం, ఇది ఒక్కటి జాబ్ మనం చెప్పుకోవడానికి. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం అనేది ఎనభై ఐదు శాతం మంది అర్హులు కారు. మరి వీళ్ళు ఇంకెవరికి ఇస్తానంటే సబ్సిడీ? ఈ రెండు లక్షల డెబ్బై వేల రూపాయల సబ్సిడీ ఎవరికి ఇస్తా అన్నట్టు, ఐదు లక్షల నుంచి పది లక్షల రూపాయలకు లోన్ ఎవరికి ఇస్తా అన్నట్టు, ఎవరు ఈ లోన్కు ఆమోదం తెలుపుతా అన్నట్టు, ఏ బ్యాంకర్కు ముడిపడి ఉంది? ఎనభై ఐదు శాతం మందిలో ఆటో డ్రైవర్లు, బస్ డ్రైవర్లు, కార్ డ్రైవర్లు, సెక్యూరిటీ గార్డులు, దినసరి కూలీ చేసుకునేటోళ్ళు, రైతులు, హోటళ్ళల్లో పని చేసుకునేటోళ్ళు, మారుమూల ప్రాంతాల్లో పని చేసుకున్నట్టు చిన్న తరహా ఉద్యోగులు, నాలుగో తరగతి ఉద్యోగులు, ఇటువంటి ఉద్యోగులందరూ కూడా వాళ్ళకు వచ్చేటువంటి జీతం వాళ్ళ కడుపు నింపుకోవడానికి సరిపోయినటువంటి పరిస్థితి. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు అంటే రూపాయి రూపాయి కూడబెట్టుకొని ఒక ఇల్లు కట్టుకుందాము, ఒక చిన్న గుడిసెన కట్టుకుందాం అని చెప్పేసి అనుకుంటారు. కానీ మీరు ఇచ్చేటువంటి ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా కూడా ప్రజలకు పనికి రాదు అంటే రానటువంటి మీరు తీసుకొచ్చి ముందు పెట్టిన ప్రజలకు చేస్తాను అని చెప్పేసి పగలబాలు పలుకుతా ఉన్నారు ఈరోజు. అసలు ఎంత దౌర్భాగ్యం ఇది. సిబిల్ ఎవరికి ఉంటుంది? నేను చెప్పేటువంటి ఈ నేను చెప్పేటువంటి ఈ చిన్న చిన్న కుటుంబాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సిబిల్ ఉండదు. ఇన్స్టంట్ లోన్లో ఆ లోనో ఈ లోనో ఒకటి తీసుకుంటారు. కొందరికి లోనే ఉండదు, కొందరికి బ్యాంక్ అకౌంటే లేదు. సో ఇవన్నీ ఉన్నా కూడా లోన్ ఇవ్వాలంటే ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ అయిన భూమి ఉండాలి, ఆ భూమికి వాల్యుయేషన్ ఉండాలి, ఆ భూమికి ఎంత వాల్యూ అవుతుందో అంతే లోన్ అక్కడ ఇస్తారు. గ్రామాలలో భూములు ఎంతలో ఉన్నాయి? ఒక గుంట ఐదు లక్షలు, ఆరు లక్షలు, ఒక్కొక్కడ ముప్పై వేలు, నలభై వేలు, ఇరవై వేలు. ఒక్కొక్క దానికి పేపరే ఉండదు, ఒక్కొక్క దానికి రిజిస్ట్రేషన్ ఉండదు. ఇక పట్టణాలలో అక్కడ పట్టణాలు ఏవైతే ఉన్నాయో పట్టణాలలో మురికి వాడలలో ఉండే స్లమ్ ఏరియాస్ ఉండే వాళ్ళకు ప్రభుత్వం ఇచ్చిన పట్టాలు ఉంటే ఆ పట్టాల మీద రుణాలు రావు. అట్లా అని చెప్పి వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్నామంటే రిజిస్ట్రేషన్ చేసుకునే పరిస్థితి ఉండదు. మరి ఇంకెవరికి ఇస్తా అన్నట్టు?
ఇంకెవరికి వస్తుంది అన్నట్టు? ఈ ఇరవై శాతం ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే లోన్లు తీసుకుంటారు. ఈ మామూలు వాళ్ళు తీసుకోరు. ఎందుకంటే మీకు లక్ష రూపాయలు, రెండు లక్షలు, యాభై వేలు లోన్ తీసుకుంటేనే కట్టాలంటే తలకిందులు అవుతుంది. ఎందుకంటే వాడు సంపాదించేది రోజుకు మూడు వందలు నాలుగు వందలు అయితే అందులోకి వెళ్ళి ఇల్లు గడవడానికి పెట్టేటువంటిది ఇంకొక యాభై అదనంగా అప్పు చేయాల్సిన పరిస్థితి. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఇది మొత్తం ఆర్థిక సంవత్సరం కొట్టుకుని ఒక మనిషి సామాన్యుడు ఒక రోజుకు ఐదు నుంచి ఆరు వందలు సంపాదిస్తాడు అని చెప్పేసి. ప్రింటింగ్ ప్రెస్లలో పనిచేసే వాళ్ళు కానివ్వండి, మామూలుగా పేపర్ కార్డు పనిచేసే కానివ్వండి, బుక్స్ పనిచేస్తున్న కిరాణా షాపులలో పనిచేసుకుంటున్నారు కానివ్వండి, రేషన్ షాపులలో పనిచేసుకుంటున్నాం కానివ్వండి, మిగతా ఎక్కడన్నా చిన్న చిన్న పరిచయం రెండు నుంచి మూడు వందల రూపాయలు నాలుగు వందల రూపాయలు వస్తే గగ్గనం వానికి. అటువంటి వాళ్లకు అటువంటి వాళ్లకు ఈ పథకాలు ఎట్లా వర్తిస్తాయి? వాళ్ళు ఎట్లా ఇన్స్ లోన్లు కట్టుకోగలుగుతారు? వాళ్ళకి ఎట్లా సిబిల్కి అర్హులు అవుతారు? వాళ్ళు ఎట్లా బ్యాంక్ నుండి IT కట్టగలుగుతారు? IT returns three years నుంచి బ్యాంక్ రికార్డ్స్ ఎట్లా ఇవ్వగలుగుతారు? ఈ స్టేట్మెంట్స్ అన్ని ఎట్లా ఇవ్వగలుగుతారు? మరి ఇంకెవరికి పథకాలు పెట్టేది? అంటే ధనమున్నోడికే ధనమున్నోడికే ధనదారి వైపు మళ్ళిస్తున్నటువంటి ప్రజాస్వామ్య దేశం అంటే ఈ ప్రభుత్వం. వాడు పది లక్షలు ఉంటే ఇంకొకడు ఇన్వెస్ట్ చేస్తాడు. ఆ ఇన్వెస్ట్ చేసిన దాంట్లో నుంచి వచ్చిన వడ్డీతోటి ఈ ఈఎంఐలు కడతాడు, ఈ లోన్ కడతాడు. ఇక్కడ ఇల్లు అవుతుంది, అక్కడ పది లక్షలు మిగులుతాయి, ఈ వడ్డీలో ఇంకా బతుకుతాడు. అంటే ఉన్నోడు ఉన్నోళ్ళకి బతుకుతాడు. మరి సామాన్య పరిస్థితి ఏంటి? మీరు ప్రవేశపెట్టిన పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ పథకాలన్నీ కూడా ఎన్ని లోన్లు ఇస్తున్నారు, ఏ ఏ బ్యాంక్ లోన్ ఇస్తుంది, ఎంతమంది అర్హులు ఉన్నారు అనేది ఎప్పుడన్నా చూసిర్రా? ఇలా తెలంగాణ ప్రభుత్వం, ఇలా తెలంగాణ ప్రజానికం ఎనిమిది అసెంబ్లీ సీట్లను కట్టబెట్టింది, ఎనిమిది పార్లమెంట్ సీట్లను కట్టబెట్టింది. మీరు కనీసం తెలంగాణకు గుండు సున్నాను చూపుతారా? రెండు సీట్లు ఇచ్చినటువంటి పవన్ కళ్యాణ్కు వేల కోట్లు దారబోస్తారా? తెలంగాణ పైన ఇంత చిన్న చూప, చంద్రబాబు నాయుడు మీద అంత పెద్ద ప్రేమ, పది సంవత్సరాలు అయిపోయిందంటే క్యాపిటల్ కట్టిస్తారా? ఉన్న తెలంగాణ నాశనం అయిపోయినా పర్వాలేదా? ఎంత దౌర్భాగ్యం ఇది. తెలంగాణకు ఊస ఎత్తారు. ఒక ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఇంత చేసినామంటాడు, ఒక ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఇంత చేసినామంటాడు, ఒక ఆయన ప్రెస్ మీట్ పెట్టి అసెంబ్లీ రావడమే నాకు ఇష్టం లేదని అంటాడు. అంటే ప్రజలని ఏ కోణం వైపు నడిపిస్తా ఉన్నది కేంద్ర ప్రభుత్వం ఈ రోజున? ఎంతమంది ప్రజలకు ఇస్తా ఉన్నది? ఎంతమంది ప్రజలు అర్హులు మీరు ఇచ్చేటువంటి పథకాలకు? మీరు ఇచ్చేటువంటి పథకాలకు అర్హులు ఎవరు అని అంటే ధనికులు మాత్రమే, సామాన్య ప్రజలు ఎవరు కూడా కాదు. సామాన్య ప్రజలకు బ్యాంకర్స్ ఎప్పుడైతే లోన్లు ఇస్తా అని పిలుస్తారో, వాళ్ళు ఇల్లు కట్టుకునేట్టుకుని వాళ్ళ జాగాలు చూపిస్తారో, వాళ్ళ జాగాల పట్టాలు ఇస్తారో, ఆ రోజు మీరు ప్రజలకు సాయం చేసినట్టు. ఇక్కడ రిజిస్ట్రేషన్లో ఉండవు, ఉన్న పట్టాలు ఉండదు, సాదా బైనామాలు ఉండవు, ఉన్నటువంటి గూడెంలు గుడిసెలు. ఎగ్జాంపుల్ మీకు ఇంకో ఊరు చెప్ ఇక్కడ మీకు ఒక ఊరు చెప్పిస్తా. డోర్నకల్ నియోజకవర్గంలోనే మరిపెడ మండలంలో కొన్ని విలేజ్లు చూపిస్తాను మీకు.
ఇప్పటికి కూడా ఊరు ఊర్లు మొత్తం దొరల పేరు మీద ఉన్నాయి. వాళ్ళు ఎట్లా పడ్డ వాళ్ళు ఎట్లా రుణాలకు అర్హులు అవుతారు? వాళ్ళకి సొంత ఇండ్లు లేవు, వాళ్ళకి ఇప్పటికి గుడిసెలే ఉన్నాయి, రోడ్డు లేదు. ఎటు నుంచి నాలుగు కిలోమీటర్లు వాళ్ళు నడిసే పోవాలి, గుట్టల మధ్యలో ఉంటారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రానికి పద్దెనిమిది కిలోమీటర్ల దూరం, ఖమ్మం జిల్లా కేంద్రానికి ఇరవై ఎనిమిది కిలోమీటర్ల దూరం. అంటే ఇటువంటి చాలా ఉన్నాయి. ఈ భూస్వాముల పేరు మీదే ఉన్నాయి ఆ ఊర్లో, ఊర్లో ఊర్లో భూస్వాముల పేరు మీదనే ఉంటాయి, ఊర్లో ఊర్లో దొరల పేరు మీదనే ఉంటాయి. వాళ్ళు ఎట్లా రూల్ అవుతారు? మరి వీళ్ళందరినీ చూసి కదా మీరు మేము పథకాలు ప్రవేశపెట్టేది, వీళ్ళందరినీ చూసి కదా మీరు ప్రభుత్వాలు నడిపించేది. ఇటువంటి ఏం చేయకుండా మేము లక్షల కోట్లు ప్రజానికానికి ఇస్తున్నాం, మేము గ్రామీణ ప్రాంతాలకు ఇస్తున్నామంటే గ్రామీణ ప్రాంతాలకు మీరు ఇచ్చింది ఒక్క రూపాయి కూడా ఏం లేదు. బీజేపీలో పనిచేస్తున్న ఒక ఓల్డ్ టైమర్గా పనిచేస్తున్నటువంటి ఒక అబ్బాయికే పిఎంఈజీపీ లోన్ వస్తే నీకు ఎందుకు ఇవ్వాలని కరాఖండిగా బ్యాంకర్ పోయి ఆ బ్యాంకర్ అతనికి ఇయ్యరని క్యాన్సిల్ చేస్తే ఈ పిల్లలు బదిలాడుకుంటే ఎవరికి ఇస్తే లోన్లు? మీరు ఎవరికి ఇస్తున్నారు పథకాలు? ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం అనేది పచ్చి బూటకం. మరి దీని మీద మీరు ఎట్లా జాలిస్తారు? ఈరోజు రాష్ట్ర బడ్జెట్ విషయానికి వస్తే కొద్ది గొప్ప రాష్ట్ర బడ్జెట్ ఇలా మెరుగే చేసింది. పోయిన ప్రభుత్వానికంటే ఈ ప్రభుత్వం కొంచెం మెరుగుగానే ఉన్నది. ఇలా గ్రామాలలో మీ సేవా కేంద్రాలు మహిళలకు ఒప్పచెప్పడం, ప్రభుత్వ పాఠశాల కానివ్వండి, లేకుంటే దాంతోపాటు రెసిడెన్షియల్ పాఠశాలకు ఉన్నటువంటి ప్రభుత్వ యూనిఫామ్లు ఏవైతే ఉన్నాయో అవి మహిళా సంఘాలే కుట్టాలని చెప్పడం, వాళ్ళకి కుట్టు మిషన్లు ఏర్పాట్లు చేయడం, వాళ్ళ కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేయడం, వాళ్ళతోటి ఈ చిన్న చిన్న వస్తువులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ప్రజలకే ఒప్పచెప్పడం. అంటే ఇది గ్రామాల్ని అభివృద్ధి చేసే విధానం. అంటే నేను రేవంత్ రెడ్డి గారి మీద ప్రేమతోనో ప్రధానమంత్రి మీద అక్కసుతో చెప్పట్లేదు, ఇక్కడ విధి విధానాలను చూసి చెప్తా ఉన్నాను. అంటే ఇలా రాష్ట్ర బడ్జెట్ ప్రవేశపెట్టిన దాంట్లో వందకు వంద శాతం ప్రజానికానికి న్యాయం చేసేటువంటి అంశాలే ఉన్నాయి. సరే, ఈ బడ్జెట్ పెట్టిన తర్వాత ఇవి అమలు పరుస్తారా లేదా, తర్వాత పరిస్థితి ఎట్లా ఉంటుందో మొత్తం కదా వాళ్ళు ప్రవేశపెట్టిన వంద శాతం కరెక్ట్. ఇటువంటి విధి విధానాలు కేంద్ర ప్రభుత్వం తీసుకురావడంలో హండ్రెడ్ పర్సెంట్ విఫలమైందే కాక రాష్ట్రానికి మొండి చేయి చూపడం కూడా విఫలమైంది. ఇలా కాళే ఇలా కాళేశ్వరం ప్రాజెక్టు జాతీయ హోదా ఇవ్వలేదు, ప్రాజెక్టులకు మీరేం నిధులు ఇవ్వలేదు, తెలంగాణ సంబంధించి మాట్లాడలేదు. ఇంకా మీరు రాష్ట్రంలో పరిపాలనకు వస్తే ఇంకా ప్రజల పరిస్థితి ఎట్లా ఉండేది? ప్రజలు చాలా గొప్పోళ్ళు, ఎవరికి ఎన్ని సీట్లు ఇవ్వాలో అన్ని సీట్లు ఇచ్చారు, ఎవరికి ఎంతో రావాలో అంతవరకు రానిచ్చారు.
ఇలా విద్యా వైద్యం మీద బడ్జెట్ ఎంత పెట్టిర్రు? ఆ బడ్జెట్ చూసుకునే ఇలా ఎంతోమంది బ్యాంకర్స్కి, ఎంతోమంది పారిశ్రామికవేత్తలకు లక్షల కోట్ల రూపాయలు మాఫీ చేసినటువంటి మీరు సామాన్య ప్రజల దగ్గరకు వచ్చేసరికి ఈ సిబిల్ అనేటువంటి ఒక సెక్షన్ని పెట్టి వాళ్ళు అర్హులు కాకుండా చేస్తుంది మీరు కాదా? ఎట్లా సిబిల్ ఎట్లా సాధ్యమవుతుంది? నెల నెల సంపాదించుకుంటున్నాం, నెల నెల వడ్డీలు వస్తున్నాం, నెల నెల బ్యాంకులకి వెళ్ళి కట్ అయితేనేమో తీసుకున్నటువంటి అప్పు తీసుకున్నట్టు కట్టగలుగుతాడు. ఇక్కడ రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు చేసుకుంటే బతికేటోడు, సాలి సాలని జీతాలు ఇచ్చేటోడు, పూట కడితే సాలు అనుకునేటోళ్ళు ఎంతోమంది ప్రజలు ఉన్నారు. వీళ్ళు సిబిల్ ఎట్లా కట్టగలుగుతారు? వీళ్ళు సిబిల్ ఎట్లా మెయింటైన్ చేయగలుగుతారు? మరి సిబిల్ ఉంటేనే కదా మీరు లోన్లు ఇచ్చేది, సిబిల్ ఉంటేనే కదా మీరు లో మీరు సబ్సిడీ ఇచ్చేది, ఇంకెక్కడ మీరు ఇచ్చేది? అంటే వీళ్ళందరికీ గుండు సున్నా. ఇటువంటి విధి విధానాలు మీరు మార్చుకోకుండా, ఈ సిబిల్ అనేటువంటి లింక్ పెట్టకుండా మీరు ప్రజలకు సబ్సిడీ ఇస్తే ఖచ్చితంగా అది ప్రజలకు అందుతుంది. మీరు ప్రజల కేంద్ర ప్రభుత్వం ఏదైతే బడ్జెట్ ప్రవేశపెడుతుందో అది ఖచ్చితంగా రాష్ట్ర బడ్జెట్ని పోలి రాష్ట్ర ముఖ్యమంత్రిని, రాష్ట్ర ప్రభుత్వం మీదికెళ్ళి రాష్ట్ర ప్రభుత్వం కొలాబరేట్ అయ్యి ఆ పథకాలు ప్రజలకు అందే విధంగా మీరు చేయాలి. మేము చేస్తున్నాం మీరు చేయట్లేదు అని అంటే అది పద్ధతి కాదు, అది ప్రజలకు వచ్చేది కాదు, ప్రజలకు దక్కేది కూడా కాదు. మీకు ఏ చట్టం చెబుతుందో తెలియదు. సామాన్య ప్రజలకు న్యాయం చేసే విధంగా కేంద్ర ప్రభుత్వం పెట్టిన బడ్జెట్లో ఎక్కడ బడ్జెట్ విధి విధానాలు ఉన్నాయో మీరు ఒక్కసారి ఆలోచన చేసుకొని మీరు చూస్తే ఇంత నీచంగా ఉన్నదా మా పరిస్థితి అనేటువంటి పరిస్థితులు మీకే వస్తాయి. అట్లాంటప్పుడు ఎందుకు ఈ విధి విధానాలు తీసుకురావడము, ఎందుకు బ్యాంకులతో లింకు పెట్టడం? సో బ్యాంకులతో లింకు పెట్టినప్పుడు అప్లికేషన్ పెట్టుకొని అర్హులైన వారందరికీ కూడా లోన్లు ఇవ్వాలి, సిబిల్ చూడకూడదు అనేది ఒక జీవో మీరు జారీ చేయొచ్చు కదా. ముందుగా వాళ్ళకు ఏదైతే ఇన్కమ్ ప్రూఫ్ ఉందో ఆ ఇన్కమ్ ప్రూఫ్ పెట్టమని చెప్పొచ్చు కదా. అటువంటి ఎందుకు ఉండవు, అటువంటి ఎందుకు పెట్టరు అంటే ప్రజల్ని మోటివేట్ చేస్తే ఈ ఈ వేల కోట్లు అనేది ప్రజలు తింటారు, వాళ్ళు బాగుపడతారు, ప్రజలకు చెందుతాయి. ఇవి చేయకుండా ఉండే ప్రజలు ఎవరు తీసుకోవట్లేదు కనుక వీటిని వీటిని నిధులు దారి మళ్లించినాము, ఇంకో చోట పెట్టుకున్నాం అని చెప్పుకోవడానికి మీరు ఆడేటువంటి నాటకమే కేంద్ర ప్రభుత్వం బ్యాంకులతోటి సంక్షేమ పథకాలు లింకు పెట్టడం.
అది తప్ప ఇంకోటి వేరేది కాదు. సో ప్రజలారా, మీరందరూ కూడా అప్రమత్తంగా ఉండి ఇటువంటి విధి విధానాలు ఖచ్చితంగా ప్రశ్నిస్తూ మీరు లోన్లు పెట్టండి. లోన్లు పెట్టుకున్న తర్వాత అర్హులు కాదు అని చెప్తే వాళ్ళ మీద మీరు ఆర్బీఐకి లేఖ రాయండి, సుప్రీంకోర్టుకు లేఖ రాయండి, కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాయండి, ప్రధానమంత్రికి లేఖ రాయండి, రాష్ట్రపతికి లేఖ రాయండి. మీరు ఇచ్చిన పథకాలకు మేము ఎందుకు అర్హులు కామో వాళ్ళని క్వశ్చన్ చేయండి. అప్పుడు కదా వీళ్ళకి బుద్ధి వచ్చేది, అప్పుడు కదా వీళ్ళు మార్చుకునేది. భారతదేశం ప్రపంచంలోనే అతిపెద్ద లిఖితపూర్వక రాజ్యాంగం కలిగిన అతిపెద్ద అతిపెద్ద ప్రజాస్వామ్యం కలిగినటువంటి భారతదేశంలో ఎంత అన్యాయం జరుగుతూ ఉందంటే ఆ అన్యాయాన్ని ప్రశ్నించేటోళ్ళు ఇవాళ కరువైపోయినటువంటి పరిస్థితి. చదువుకున్న మేధావులు, విద్యార్థులు వీటిపైన విశ్లేషించకపోవడం, వీటి మీద ప్రజలకు చెప్పకపోవడం, ప్రజల్లో చైతన్యం తీసుకురాకపోవడం ఇది చాలా పెద్ద పొరపాటుగా జరుగుతూ ఉన్నది. మిత్రులారా, మీరందరూ కూడా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం పెట్టినట్టు బడ్జెట్ ఏదైతే ఉందో ఆ బడ్జెట్ని ఒకసారి మనం చూసి ఇందులో ఎందరు అర్హులు ఎందరు అర్హులు కాదని చెప్పుకోవాలి.